Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో 13 సంవత్సరాల రవి ఉండేవాడు. రవి ఏం చెయ్యాలన్నా ఏం నేర్చుకోవాలన్నా భయపడుతూ ఉండేవాడు. తాత, నాకు నీళ్ళంటే భయంగా తెలిసి కూడా ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చావు, నేను ఈత నేర్చుకోను అని భయపడసాగాడు రవి. నాకు తెలుసురా మనవడా, ఆ భయం పోగొడదామని తీసుకొచ్చాను. ఈత అనేది అందరూ నేర్చుకోవాల్సిన విద్యరా. భయం అనుకుంటే ఏదీ రాదు. భయమేమీ లేదనుకుని ధైర్యంగా ఉంటే అన్నీ వస్తాయి. నేనున్నాగా నీ వెనక, ధైర్యంగా నేర్చుకో అని తన మాటలతో రవిలో భయాన్ని పోగొట్టి నీళ్లల్లోకి దించి ఈత నేర్పసాగాడు రవి వాళ్ళ తాతయ్య రామయ్య. అలా రవిలో ఉన్న భయాలన్నిటినీ తొలగించి అన్నిటినీ నేర్పసాగాడు రామయ్య. ఇది ఇలా ఉండగా ఒకరోజు రవి బడిలో ఆడుకుంటూ ఆడుకుంటూ క్రింద పడిపోయాడు. దానితో అతడి కాలు విరిగిపోయింది. రామయ్య గారు, కాస్త కాలు విరిగింది గాని నేను కట్టుకట్టేశాను. 40 రోజులు మాత్రం పిల్లాడు ఎక్కడికి కదలకూడదు, మంచం మీదే ఉండాలి. నేను రోజు వచ్చి కట్టు మారుస్తూ ఉంటాను. 40 రోజుల తర్వాత మెల్లగా నడిపిస్తే ఇక మామూలుగా నడుస్తాడు అని మందులు ఇచ్చి ఎలా వేయాలో చెప్పి వెళ్ళిపోయారు వైద్యుల వారు. అయితే అదంతా విన్న రవికి భయం పట్టుకుంది. అమ్మో, 40 రోజులు ఇలా మంచంలోనే పడుకోవాలా? కనీసం 40 రోజుల తర్వాతైనా నేను నడవగలనా లేదా అని భయపడసాగాడు రవి. ఇప్పుడు భయపడితే ఏం లాభం రా, ఆడుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండొద్దా? ఇప్పటికైనా కాస్త జాగ్రత్తగా ఉండు. ఈ 40 రోజులు మేము చెప్పినట్లు వింటే నీ కాలు వస్తుంది, లేదంటే రానట్టే అని ఇంకాస్త భయపెట్టసాగారు తల్లిదండ్రులు. అంటే సరిగ్గా ఉండకపోతే ఇక నా కాలు రానట్టేనా? నేను జీవితాంతం ఈ మంచంలోనే పడుండాలా అని బోరు బోరున ఏడవసాగాడు రవి. పిల్లలకి చెప్పే మాటలు ఇవేనా? అసలు మీరు తల్లిదండ్రులేనా? మీరు ముందు లోపలికి వెళ్ళండి, పిల్లాడిని ఎందుకు అలా భయపెడుతున్నారు అని కొడుకుని కోడల్ని లోపలికి పంపించి, అయ్యా రవి భయపడకు, ఆయన చెప్పినట్లు నువ్వు కుదురుగా మంచం మీదే ఉండి ఆయన ఇచ్చిన మందులు వేసుకుంటే నీ కాలు నయమైపోతుందిరా, అంతకు ముందులాగా నువ్వు పరిగెత్తుతావు, అంతే, ఇంత చిన్న విషయానికి అంత భయపడిపోతున్నావు అని రవికి ధైర్యం చెప్పసాగాడు రామయ్య. తాత, నువ్వు చెప్తుంటే ధైర్యంగానే ఉంటుంది గాని ఏమో ఎక్కడో భయంగా ఉంది నాకు. నిజంగా కాలు వస్తుందా, నేను నడవగలనా అని కాస్త అధైర్యంగానే అడిగాడు రవి.
రవి, నువ్వు ఇలా భయపడుతూ ఉన్నావనుకో, ఆ వైద్యుల వారిచ్చిన మందులు కూడా పనిచెయ్యవురా. అదే నువ్వు ధైర్యంగా ఉంటే నువ్వు మందులేసుకోకపోయినా నీ కాలు నయమైపోతుంది. నా మాట నమ్ము అన్నాడు రామయ్య. నువ్వు మరీ చెప్తావు తాతయ్య, ధైర్యంగా ఉన్నంత మాత్రాన మందులేసుకోకపోయినా కాలు నయమైపోతుందా అని అనుమానంగా అడిగాడు రవి. అవునరా రవి, నా చిన్నతనంలో ఒక సంఘటన జరిగింది. అది నీకు చెప్పానంటే అప్పుడు అర్థమవుతుంది ధైర్యానికి ఎంత బలముందో అని అప్పుడు జరిగిన సంఘటన చెప్పసాగాడు రామయ్య. అప్పట్లో మా ఊళ్ళో నాంచారయ్య అనే ఒక ఆయన అందరి ఇళ్ళు నేస్తూ ఉండేవాడు. ఆయన కింద పోచయ్య అనే ఆయన కూడా పనిచేస్తూ ఉండేవాడు. ఆ ఇద్దరే ఊళ్ళో అందరి ఇళ్ళు నేస్తూ ఉండేవాళ్ళు. అలాగే ఒకరోజు కృష్ణయ్య గారి ఇల్లు నేస్తూ ఉన్నారు. నాంచారయ్య ఇంటి పైకప్పు మీద కూర్చుంటే కింద నుంచి తాటాకులేమో పోచయ్య అందిస్తున్నాడు. అలా అందించేటప్పుడు నాంచారయ్య చేతి మీద ఏదో కుట్టినట్టుగా అనిపించిందంట. ఏదో కుట్టిందని చూసుకుంటుంటే, ఏంటన్నా ఏమైంది అలా చూసుకుంటున్నావు అని అడిగాడు పోచయ్య. ఏం లేదురా, ఏంటో చేతి మీద కుట్టినట్టుగా అనిపించింది, చూస్తేనేమో ఇవి పాము కాటుల్లాగా ఉన్నాయి, అందుకే చూసుకుంటున్నా ఇక్కడేమైనా పాముందా అని చుట్టూ చూడసాగాడు నాంచారయ్య. కానీ అక్కడ ఏమీ కనిపించలేదు. ఎరా పోచయ్య, ఇక్కడేం కనిపించలేదు గాని కింద తాటాకుల దగ్గర ఏమైనా ఉందేమో చూడు అన్నాడు నాంచారయ్య. పోచయ్య చుట్టూ చూసి, ఇక్కడేం లేదన్నా, ఏదో పురుగు కుట్టుంటుందిలే, పామేం కాదులే అని ధైర్యం చెప్పి అటూ ఇటూ చూస్తూ, అన్నోయ్ నిన్ను కుట్టింది కాల్జేరు, అదిగో అటు పోతుంది, కాల్జేరుకి పెద్ద విషయమేమి ఉండదులే, ఏం భయపడకు అని ధైర్యం చెప్పాడు పోచయ్య. కాల్జేరేనా అని ఇక ధైర్యంగా తాటాకులు కుట్టసాగాడు నాంచారయ్య. ఆ తరువాత ఒక సంవత్సరం గడిచిపోయింది. సరిగ్గా సంవత్సరం తరువాత మరలా కృష్ణయ్య ఇల్లు నేయడానికి నాంచారయ్య వాళ్ళని పిలిచాడు. నాంచారయ్య ఇంటి పైకప్పు మీద కూర్చుని పాత తాటాకులన్నీ తీసి కిందకు పోచయ్యకు అందిస్తున్నాడు. అలా వాటిని తీసుకువెళ్లి పక్కన పడేస్తూ ఆ పాత తాటాకుల మధ్యలో చనిపోయిన పాముని చూశాడు పోచయ్య. అన్నా, పోయిన సంవత్సరం నువ్వు చూసుకోకుండా పాము మీదే తాటాకులు కుట్టేశావు, ఇదిగో పాము చచ్చిపోయింది. అయినా ఆ రోజు నిన్ను కరిసింది పామేనేమో అని భయంగా చెప్పాడు పోచయ్య. ఏంటి, ఆ రోజు నన్ను కరిసింది పామా అని భయపడుతూ అప్పటికప్పుడే నురగలు కక్కుతూ చనిపోయాడు నాంచారయ్య అని జరిగింది చెప్పి, చూసావా రవి, భయం ఎంత చెడ్డదో ధైర్యం ఎంత గొప్పదో.
తనను కరిసింది పాము కాదులే అని చెప్పి ధైర్యంగా ఉండేసరికి తన ఒంట్లో విషమున్న సంవత్సరం పాటు ఏం చేయలేకపోయింది. కానీ తనని కరిసింది పాముని తెలుసుకుని భయపడేసరికి 2 నిమిషాల్లోనే ఆ విషం పైకెక్కేసి అతడి ప్రాణాలను తీసేసింది. అంటే నువ్వు ధైర్యంగా ఉంటే ఏది నిన్నేం చెయ్యలేదు, ఇది గుర్తుపెట్టుకో రవి అని ధైర్యం చెప్పసాగాడు రామయ్య. రామయ్య చెప్పిన మాటలతో ధైర్యం తెచ్చుకుని 40 రోజులు ధైర్యంగానే ఉన్నాడు రవి. కానీ 40 రోజుల తరువాత కట్టు ఉప్పతీసి ఇక నడవమనేసరికి మరలా భయం పట్టుకుంది రవిలో. తాతయ్య, నాకు భయంగా ఉంది, నేను నడవలేనేమో, నా కాలు కూడా నొప్పిగా ఉంది అని భయపడుతూ అడుగు ముందుకు వేయలేకపోయాడు రవి. రవి, నువ్వు ధైర్యం తెచ్చుకో, నువ్వు ధైర్యం తెచ్చుకుంటే నీకేమీ నొప్పి తెలియదు, నువ్వు నడవగలవు. నీకు చెప్పానా ధైర్యం ఉంటే విషం కూడా ఏం చెయ్యలేదని, నువ్వు ధైర్యంగా ఉంటే ఆ నొప్పి కూడా ఏం చేయలేదు, నువ్వు నడవగలవు అని నాంచారయ్య గురించి గుర్తు చేశాడు రామయ్య. అది గుర్తుకు తెచ్చుకున్న రవి ధైర్యంగా అడుగులు ముందుకు వేశాడు. అలా 4 అడుగులు ముందుకు వేసి, అవును తాతయ్య, నాకు నొప్పే తెలియడం లేదు, నేను నడవగలుగుతున్నాను అని ఆనందంగా గబగబా నడవసాగాడు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.